హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Vmn vlogs, Vmn Guntur vlogs అండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ అనేది చేంజ్ చేయడం జరిగింది. అది ఒకసారి గ్రహించి మన అప్డేట్స్ అన్నీ కూడా చూడగలరండి, నోటిఫికేషన్లో వచ్చేవన్నీ కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఒక మంచి స్నాక్ రెసిపీతో వచ్చేసాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే చిన్న సొరకాయ ముక్క తీసుకుని తోలు తీసేసి శుభ్రంగా మీరు దాన్ని కడిగేసుకుని తురిమేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిపప్పు నానబెట్టుకున్న సాయి పెసరపప్పు నానబెట్టుకున్నది, అలాగే జీలకర్ర, biyapindi. ఇట్లా biyapindi ఒక 3.5 స్పూన్లు అండి, 3.5 గంటలు బుడ్డ గంటలు చూసారు కదా, అది వేసేసుకుని ఇది ఇందులోనే తగినంత రుచికి తగినంత కారం వేసుకోండి. ఆప్షనల్ అండి, పూర్తిగా కారం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులోనే ఉప్పు. ఇంతే ఫ్రెండ్స్, చక్కగా వేసి వాటర్ పోయకుండా ఫస్ట్ మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉప్పు కారాలు అన్నీ కూడాను మనకి ఇందులో ప్రతి ఒక్కదానికి పట్టాలంటే ఫస్ట్ వాటర్ పోయకుండా కలుపుకోండి. సొరకాయలు ఆల్రెడీ కొంచెం తడి ఉంటుంది కాబట్టి మొత్తం అలా మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకుని ఇట్లా మన చెక్కల పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోండి. ఏం లేదండి, తెలంగాణ సైడ్ వచ్చేసరికి సొరకాయ సర్వపిండి అంటారు, మన దగ్గర అయితే తపాల చెక్కలు అంటారు. అదే ఆ రెసిపీ ఇలా చేశానండి. చాలా సింపుల్ స్నాక్ రెసిపీ అండి ఇది. అసలు టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఇంకొకటి ఏంటంటే ఇట్లా బాండీ మీద పెను మీద కూడా కాల్చుకోవచ్చు తపాల చెక్కల్లాగా. నేనైతే తపాల చెక్కల్లాగే కాలుస్తానండి. ఆయిల్ తక్కువ పడుతుంది, అట్లాగే పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది కదా, మరి ఎక్కువ ఆయిల్ పెట్టినట్టు అనిపించదని చెప్పి ఇట్లాగే నేను కాలుస్తాను. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా మీరు చేసి పెడితే పిల్లలు అసలు సొరకాయ అనేది తెలియకుండా తినేస్తారు. దాంట్లో మీరు కావాలంటే టమాటా సాస్ అట్లా ఇవ్వచ్చు, లేదంటే కారపొడి వేయచ్చు, మళ్ళీ లేదంటే కొంచెం పైన నెయ్యి వేసి ఇవ్వచ్చు. ఇలా ఎలా ఇచ్చినా కూడా తింటారండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, నాది గ్యారంటీ. తప్పకుండా ట్రై చేసి చూడండి అసలు మీరు ఒకసారి. ఇట్లా ఇంకా మనం ఏంటంటే తగినంత ఆయిల్ పోసుకుంటూ రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలండి. మధ్యలో ఒకసారి మూత పెట్టుకుని కాల్చుకుంటే కనుక లోపల ఉన్న పప్పు కూడా బాగా ఉడికిపోయి క్రిస్పీగా బాగుంటుంది. ఇది ఏంటంటే మధ్య మధ్యలో మనకు ఆ పప్పులు క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. పచ్చిమిర్చి కారం కానీ, ఉల్లిపాయ టేస్టు, అలాగే కరివేపాకు అన్నీ కూడా తగులుతూ నోటికి చాలా కమ్మగా అనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇట్లా మనకి రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే కనుక అయిపోయినట్టే. ఇక అంతేనండి, వేడి వేడిగా మనకి ఈ తపాలా చెక్కలు అనేది రెడీ అయిపోయినాయండి. మంచి స్నాక్ రెసిపీ తప్పకుండా చేయండి, ఆరోగ్యానికి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా? వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.